కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని సింగరేణి జేఏసీ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు జూలై తొమ్మిదిన తలపెట్టిన సమ్మె విజయవంతం కోసం A I T U C, I N T U C, T G G K S, C I T U, I F T U సంఘాలన్నీ ఏకమై సింగరేణి కార్మికులలో సమ్మె సమాయత్తం చేస్తున్నాయి. దీనిలో భాగంగా ఆర్జీ వన్ ఓసీపీ ఫైవ్లో గురువారం జేఏసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన గేట్ మీట్ ఆయా సంఘాల నాయకులు పాల్గొని మోడీ ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను కార్పొరేట్ శక్తుల కోసం నాలుగు లేబర్ కోడ్లు మార్చి ప్రైవేటు శక్తుల చేతుల్లో కార్మిక వర్గాన్ని తాకట్టు పెట్టే కుట్రలు చేస్తున్నారని వివరించారు. మోడీ ప్రభుత్వంపై కార్మిక వర్గం అంతా కన్నెర్ర చేసే సమయం వచ్చిందని, కార్మిక వర్గం ఏకతాటిపై నిలబడి జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనాలని కోరారు.
మొత్తం అమ్మేస్తున్న క్రమంలో పరిశ్రమ అధిపతులు మోడీతోని ఇన్ని కార్మిక చట్టాలు ఉంటే మేము మీరు అమ్మిన ఈ యొక్క ప్రభుత్వ రంగ పరిశ్రమలు మేము ఏం చేసుకోవాలి, కాబట్టి ఈ కార్మిక చట్టాలు మొత్తం మార్చితే తప్ప మేము ఇది తీసుకోమని చెప్పి అన్న యొక్క కండిషన్లో భాగంగా మోడీ హడావుడిగా ప్రపంచం మొత్తం కరోనాలో ఉంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో సెప్టెంబర్లో ఆ యొక్క ఈ యొక్క బిల్లు ఏదైతే కార్మిక చట్టాలను బదులు కోడ్ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జనాలకు తెలుసు. ఇదంతా ఇది చివరి దశ. ఇప్పటికే భారతదేశంలో ఏదైతే బీజేపీ పార్టీకి సంబంధించిన రాష్ట్రాలు ముఖ్యంగా ఇందులో కొన్ని అమలు పరుస్తూ ఉన్నాయి. ఇది పన్నెండు గంటల పని విధానం కానీ మిగతాయి. కానీ ఇక్కడ మొత్తం అమలు అమలుపరచడానికి ఈరోజు కేంద్రం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో భారతదేశ వ్యాప్తంగా దీన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. కార్మిక వర్గానికి మోడీ ఒకటే సవాల్ చేస్తూ ఉన్నారు. కార్మిక వర్గం ఈ చట్టము ఓన్లీ పరిశ్రమాధిపతులకు మేలు చేయడం వల్ల నీకు వచ్చే లాభం ఏంది, నువ్వు గెలవడం ఒకటే కదా. కానీ ఈడ కార్మిక వర్గం అంతా ఈ చట్టాల వల్ల, ఈ కోళ్ల వల్ల రేపు గ్యారంటీ లేని బతుకులు, అంటే యజమానులకే పూర్తి స్వేచ్ఛ. ఈరోజు ఒక సమ్మె చేయాలన్నా, లేకపోతే సంఘం పెట్టుకోవాలన్నా, లేకపోతే ఎన్నికల్లో గెలవడానికి యాభై ఒక్క శాతం ఓటు వస్తే తప్ప ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. మరి ఓడికి మోడీకి యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చినాయా? వస్తేనే గెలిచిండా? అంటే ఆయనకు లేని ఈ యొక్క చట్టాలన్నింటినీ మాకెందుకు వర్తిస్తాయి? అందుకనే కార్మిక వర్గం కన్నెర్ర చేసి రేపు జూలై తొమ్మిదిన సింగరేణి వ్యాప్తంగా, అదేవిధంగా కోల్ ఇండియా వ్యాప్తంగా సంపూర్ణంగా బంద్లో కార్మిక వర్గం పాల్గొంటా ఉన్నారు. కాబట్టి మరొకసారి ఈ గోదావరి ఓసీఫైవ్ ప్రాంతంలో జాకు తరపున ఈరోజు గేట్ మీటింగ్ పెట్టి కార్మిక వర్గాన్ని అప్పీల్ చేస్తా ఉన్నాం. సంపూర్ణ బంద్లో మీరు కూడా భాగస్వాములై ఒక చరిత్రను క్రియేట్ చేద్దామనే విధంగా ఈరోజు కార్మికులను అప్పీల్ చేసే భాగంలో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. అందుకనే మరొకసారి మీ ద్వారా కార్మిక వర్గానికి ఈరోజు జూలై తొమ్మిదిన బ్రహ్మాండమైన సమ్మెలో మీరు కూడా భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సింగరేణి కార్మిక వర్గం, దానితో పాటు అసంఘటిత కార్మిక వర్గం అంతా కూడా సమ్మెకు సిద్ధం కావాలని చెప్పేసి అని జేఏసీ పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పిలుపునిస్తూ ఉన్నది. ఎందుకనంటే ఈరోజు దేశంలో ప్రైవేటీకరణను మొదలుకొని ఇలా కార్మిక వర్గం అంతా కూడా ఉద్యోగాలకు దూరమైనటువంటి పరిస్థితి. దానిలో భాగంగానే ఇవాళ కార్మిక రంగాన్ని అంతా కూడా ఒక మాట కూడా మాట్లాడకుండా నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొని వచ్చి నలభై నాలుగు ఉన్నటువంటి దాన్ని నాలుగు చేస్తూ మరి ఇలా కార్మిక వర్గానికి సంబంధించి ఏదన్నా బాధలు వస్తే లేదా ఏదన్నా మాట్లాడుకోవాలని చెప్పేసారంటే వాళ్లకు సంబంధించినటువంటి కనీసం ఒక నైతిక హక్కును కూడా మాట్లాడేటువంటి విధంగా ఇలా మోడీ ప్రభుత్వము ఇవాళ హరించి వేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఈ కోడ్ల పేరుతోని. కాబట్టి ఇవాళ సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా కదిలి ఇలా ప్రధానంగా అండర్ గ్రౌండ్ మైన్ కానీ, ఓపెన్ కాస్ట్లు కానీ, అసంఘటిత రంగ కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెకు మా హక్కులు మాకు కావాలని చెప్పేసి అని అంటూనే మా నోర్లకు మూత పెట్టకుండా మేము ఏదైతే పోరుకు సిద్ధమైనమో మా ఉద్యోగాలకు భద్రత కావాలా ఇదని చెప్పేసి అని, లేదా మా హక్కులు హరించేసేటువంటి మేము ఊరుకునే పరిస్థితి లేదా ఇదని చెప్పేసి అని అంటూ ఇలా సమ్మె సైరన్ ఊదడం జరిగింది.
జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెలో దేశంలో ఉన్నటువంటి కార్మిక రంగం యాభై కోట్ల కార్మికులు సమ్మెలో పాల్గొన పోతా ఉన్నారు. ఈ సమ్మెలో ఏదైతే మోడీ ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు తీసుకొస్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా ఈ దేశవ్యాప్త సమ్మెను పిలిపివ్వడం జరిగింది అన్ని కార్మిక సంఘాలు. ఆ సంఘాలలో భాగంగానే పిలుపులో భాగంగానే ఇవాళ నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్ల కుదించి కార్మిక రంగం పైన ఉక్కుపాదం మోపే పరిస్థితి మోడీ ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగానే ఇవాళ దేశంలో అన్ని కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. దేశంలో ఉన్నటువంటి కార్మిక పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు, అదేవిధంగా సింగరేణి కార్మికులు కూడా ఈ జూలై తొమ్మిదిన జరగబోయే సమ్మెను విజయవంతం చేసి ఈ మోడీ తీసుకొస్తున్నటువంటి విధానాలను వెనక్కి కొట్టవలసిందిగా సింగరేణి కార్మిక వర్గానికి జేఏసీ పక్షాన, అదేవిధంగా ఐఎఫ్టియు గోదావరి బొగ్గుగని కార్మిక యూనియన్ తరపున సింగరేణి కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని.
ఈ గేట్ మీటింగ్లో జేఏసీ నేతలు కొరిమి రాజ్ కుమార్, సదానందం, వడ్డేపల్లి శంకర్, శ్రీనివాస్, విశ్వనాథం, ఎల్లాగౌడ్ స్వామి, పోషం ప్రభుదాస్, దామోదర్, బేబీ శ్రీనివాస్, గుండెటి శ్రీనివాస్, రాజమౌళి, ఎస్కే గౌస్, వెంకటేశ్వర్లు, జావిద్ పాషా, పోలాడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.